Hello hello friends, welcome back to my channel. మంచిగా క్యాప్సికమ్ మసాలా ఎట్లా చేయాలో చూసుకుందామండి. చాలా ఈజీ. ఆయిల్లో కొంచెం తాలింపు వేసేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చిన్నగా చాప్ చేసుకున్నా కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది అప్పుడు. అంటే గ్రేవీ తిక్కగా రావాలి కనుక. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేద్దాము. కొంచెం పసుపు, కరివేపాకు ఎక్కువ. నెక్స్ట్ మంచిగా పెద్దగా చాప్ చేసుకున్న క్యాప్సికమ్ యాడ్ చేసుకుందాము. కొంచెం క్యాప్సికమ్ వేగిపోయింది అన్నాక వేయించిన పల్లీలు, అంటే డ్రై రోస్ట్ చేసిన పల్లీలు, నువ్వులు అన్నీ కలిపి ఒక పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు క్యాప్సికమ్ వేగుతుంది. నెక్స్ట్ ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడరు, కొంచెం కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్, అది ఆ కలర్ కోసం వేస్తూ ఉంటానన్నమాట నేను. అంటే ఇక న్యాచురల్ ఇదిగా ఉండాలి కదా, అందుకోసం అనేసి. ఇది కూడా కొంచెం వేగిపోయింది అనుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీల పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం చింతపండు పులుపు అండి, చాలా కొంచెం చింతపండు పులుపు, వాటర్ కూడా యాడ్ చేసేద్దాం. అంతే, క్యాప్సికమ్ మసాలా రెడీ.